వైసీపీ హయాంలో కమీషన్ల కోసం భూమన కరుణాకరరెడ్డి, వైవి సుబ్బారెడ్డి టీటీడీని అపవిత్రం చేశారని బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. లడ్డూ తయారీలో ఆవు నెయ్యికి బదులు ఇతర పదార్థాలు వాడటం దారుణమన్నారు. ఈ వ్యవహారంపై ప్రభుత్వం దర్యాప్తు చేయించి తప్పు చేసిన వారిని శిక్షించాలని డిమాండ్ చేశారు.
పవిత్రమైన లడ్డు మిత్రులారా, తిరుమల క్షేత్రానికి వచ్చిన తర్వాత స్వామివారి దర్శనమైన తర్వాత అందరూ దర్శనం అయినా కాకపోయినా అఖిలాండం దగ్గర మొక్కులు తీర్చుకొని స్వామివారి ప్రసాదం తీసుకొని అత్యంత పవిత్రంగా శ్రీవారి లడ్డుని భావిస్తారు. నాణ్యమైన నెయ్యి సరఫరా జరగట్లేదు, నువ్వు అధ్యక్షుడిగా ఉన్నావు, ఏం చేసావయ్యా? అలాంటి సరఫరా చేసే వ్యక్తులు ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎట్లా తెస్తున్నారు? మీరు పరిశీలించే బాధ్యత మీకు లేదా? కమిషన్లు టీటీడీ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా కమిషన్లు తీసుకున్నట్టు ప్రభుత్వం ఏదన్నా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, కరుణాకర్ రెడ్డి అని చెప్పి భక్తులు భావిస్తున్నారు. అందుకనే ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆగ్రహంతో పాటు భగవంతుడి ఆగ్రహం, వెంకటేశ్వర స్వామి ఆగ్రహంతోనే 151 నుంచి 11 స్థానాలకు పడిపోయారు మీరు. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు భగవంతుడి మీద భక్తి, వెంకటేశ్వర స్వామి పట్ల అపారమైన భక్తి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడుతూ శ్రీవారికి సరఫరా చేస్తున్నటువంటి నెయ్యిలో నాణ్యత లోపించిన కారణంగా నాణ్యత పడిపోయింది. మేము ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రక్షాళన తిరుమల నుంచి మొదలుపెట్టాం. ఈరోజు నాణ్యమైన నెయ్యి తీసుకొని వచ్చి శ్రీవారి ప్రసాదంలో వాడుతున్నాం. గతంలో ఎడిబుల్ ఆయిల్స్తో పాటు కొన్ని అనిమల్ ఫ్యాట్ కూడా కలిసిందని చెప్పి వారు ఆందోళన చెందారు. ఎస్, ఒక శ్రీవారి భక్తుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే మొదట శ్రీవారి భక్తులే వారు. మేమందరం వెంకటేశ్వర స్వామి భక్తులం, గోవింద భక్తులం, గోవిందుడి భక్తుడిగా మేము ప్రశ్నిస్తున్నాం. టీటీడీ ఆస్తుల్ని కలెక్టర్ కార్యాలయం తీసుకుంది వాస్తవం కదా జగన్మోహన్ రెడ్డి గారు? 2023 9వ నెలలో ఒక అజ్ఞాత భక్తుడు, తమిళనాడు భక్తుడు సమర్పించినటువంటి ఒక బంగారు కిరీటాన్ని ఎందుకు 9 నెలలైనాక రిసిప్ట్ ఇచ్చారు? దీని మీద పూర్తి స్థాయిలో లోతుగా విచారణ జరగాల్సిన అవసరం ఉంది.